ఉన్నాడు. అది ఏ మాటకు సాదృశ్యంగా మాట్లాడిండు? హృదయం అనేటటువంటి మందిరాన్ని కట్టేటటువంటి సాదృశ్యంలోని యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, హృదయాలను కట్టాలి. హృదయాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా చెడిపోయినాయి. పాపము చేత, మోసము చేత, అక్రమము చేత, అన్యాయము చేత, అబద్ధము చేత, క్రోధము చేత, డంబము చేత, హెచ్చింపుల చేత, వ్యాపారాల చేత ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా హృదయాలు చెడిపోయినాయి. హృదయాలను ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా కట్టువాడు కావాలి. హృదయ తలంపులను కట్టువారు కావాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. హృదయ శుద్ధి గలవారు కావాలి. కానీ హృదయ శుద్ధి లేకపోతే, హృదయాన్ని కట్టుకోలేకపోతే, నీ తలంపులు కట్టుకోలేకపోతే ప్రార్థనకు వెళ్తూ ఉన్నామని అంటారు, అబద్ధాన్ని మానరు. ప్రార్థనకు వెళుతూ ఉన్నామని అంటారు, మోసాన్ని మానరు. ప్రార్థనకు వెళుతూ ఉన్నామని అంటారు, అక్రమాన్ని ఇడవరు. ప్రార్థనకు వెళుతూ ఉన్నామని అంటారు, అన్యాయాన్ని ఇడవరు. ప్రార్థనకు వెళుతూ ఉన్నామని అంటారు, పాపాన్ని ఇడుస్తారా అండి? ఇడవరు. అందుకనే హృదయంతరంగాలను ఎరిగిన దేవుడు నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, ఒక మాట చదవండి. సామెతల గ్రంథములో నుండి ప్రియా దేవుని బిడ్డలారా 12వ అధ్యాయంలోని 19వ వచనాన్ని చదవండి. ఈ మాటకు సాదృశ్యంగా నేను మాట్లాడుతూ ఉన్నటువంటి మాటని.